శ్రీమాత్రే నమః. మార్గశిర లక్ష్మీవారము నోము కథ. పూర్వం ఒక బ్రాహ్మణుని రెండవ భార్య సవితి కూతురుకు బెల్లం ముక్క చేతికిచ్చి తన బిడ్డల నాడించమని చెప్పగా ఆ చిన్నది మట్టి ముద్దనో రాతినో మహాలక్ష్మిగా నియమించి తల్లి తనకిచ్చిన బెల్లం నైవేద్యం పెడుతూ ఆడుకొనుచుండగా సవితి తల్లి చీదరించుకొని ఇంటిలో ఏమిటి ఈ అల్లరి అని చీపురుతో పిల్లను దేవతా విగ్రహాలను కొట్టెను. కొన్ని దినములకు చిన్నదానికి వివాహం జరిగి అత్తవారింటికి పోవునప్పుడు తన వెంట తన దేవతా ప్రతిమలను కూడా తీసుకుని పోయినది. నాటి నుండి ఆమె కాపురం మూడు పువ్వులు ఆరు పిందెలుగా నుండగా పుట్టింటి వారు ఎనలేని దారిద్ర్యము పొందుచుండిరి. తండ్రి దీనస్థితిని చింతపడి ఆ చిన్నది తమ్ముడిని పిలిపించి ఒక కర్రను దొలిచి దాని నిండా బంగారపు నాణెములను పోసి ఇచ్చి భద్రంగా నింటికి గొని పొమ్మని చెప్పి పంపెను. కానీ మార్గమధ్యమున ఆ చిన్నవాడు కర్రను పక్కన నుంచి చెట్టు క్రింద నిద్రించుచుండా నెవరో ఆ కర్రను అపహరించుకొని పోయిరి. ఆ చిన్నవాడు తిరిగి అక్కగారితో జరిగినదంతయు తెలుపుగా నామె విచారించి చెప్పుల జతలో వరహాలు భద్రపరిచి ఇంటికి గొని పొమ్మన నా తండు తిరిగిపోవుచు దాహమునకై ఒక చెరువు గట్టున ఆ జోడు ఉంచి మంచినీరు త్రాగుచుండగా ఆ పాదరక్షలను ఎవరో దొంగిలించుకొని పోయిరి. చిన్నవాడు మరలా వెనుకకు పోయి సోదరితో ఈ విషయంబు తెలుప వాని సోదరి చింతించి తిరిగి సొరకాయ బుర్ర నిండా మొహరీలు నింపి జాగ్రత్త అని చెప్పి పుట్టింటి కంపుచుండ దారిలో దొంగలు ఆ కాయను దోచుకొని పోయిరి. తమ్ముని వలన ఆ వార్త తెలుసుకొని యువతి ఇక ఇట్లు ప్రయోజనము లేదు అని తలంచి తల్లిదండ్రులను కూడా తన ఇంటికి పిలిపించి ఆమె బాధలు తొలగిపోవుటకు ఆమెచే మార్గశిర లక్ష్మీవార వ్రతం చేయింప నిశ్చయించుకొనెను. ఇంతలో మార్గశిర మాసం రాగా గురువారం ఆ చిన్నది పిన్ని ఈ దినమున నోము నోచుకుందుము, ఉపవాసం ఉండుము అని చెప్పెను. కానీ ఆమె అటులనే అని చెప్పి పిల్లలకు అన్నం పెడుతూ తానొక ముద్ద నోట పెట్టుకొనినంతనే కుమార్తెయే ఉద్యాపన చెల్లించుకొనెను. మరుసటి వారమున పిన్ని ఈ దినమున తలంటుకొనుము అని చెప్పగా సరే అని సవతి తల్లి పిల్లలకు తలంటు పోసి తాను కూడా తలపై నూనె పెట్టుకున్నది. ఈసారి కూతురే నోము నోచుకొనెను. మూడవ వారం పిన్ని నీవు ఈ దినమున ఏమియూ తినరాదు అని చెప్పగా ఆమె అటులనే అని చెప్పి పిల్లలు రొట్టు పంచుకొనుచు భాగమున కుదరక తగులాడుచునుకొనుచుండగా నామె వారికి ఆ రొట్టెలను పంచి మిగిలినవి తినగా మరలా ఆ చిన్నదే వ్రతం చేసుకొనెను. ఇక నాలుగవ వారం నాయమ్మ తన చెంగును పినతల్లి పమిటకు ముడివేసుకొని కనిపెట్టుకుని ఉండి వ్రతము చేయించ తలంచగా మార్గశిర లక్ష్మీవారం లక్ష్మీ ప్రత్యక్షమై అమ్మాయి, మీ అమ్మ నిన్ను చీపురుతో కొట్టినది కదా, ఆమె పూజను నేను స్వీకరించెను అని చెప్పినది. ఆ చిన్నది తన తల్లి క్షమాపణ గోరించి నోము నోయించ నా తల్లి సంతసించినదే వారికి అఖండ సంపదలిచ్చి కాపాడినది. ఉద్యాపన ఐదు వారములు కూడా శుచిగా ఉండి కథ చదువుకొని అక్షింతలు వేసుకోవాలి. మొదటి వారం అమ్మవారికి పులకమన్నం, బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. రెండవ వారం క్షీరాన్నం, మూడవ వారం ముద్ద కుడుములు, నాలుగవ వారం పరవాన్నం నైవేద్యంగా సమర్పించాలి. అదేవిధంగా ఐదవ వారం పూర్ణం కుడుములు అమ్మవారికి సమర్పించాలి. భక్తితో చేసిన వారికి ఫలం సిద్ధిస్తుంది.
ముఖ్యంగా మార్గశిర లక్ష్మీవారంలో ఈ కథలో చెప్పిన విధంగా తలకు నూనె రాసుకోకూడదు, ఆనపకాయ తినకూడదు, నేతితో చేసిన తాలింపు వంటలు మాత్రమే తినాలి. ఇంకా ఈ పూజ గురించి మరింత వివరంగా నా ఛానల్లో వీడియోలు పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి. నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః.